హాయ్ గైస్, ఎలా ఉన్నారు అందరూ కూడా? బాగున్నారు అనుకుంటున్నాను. అండ్ న్యూ ఇయర్ కి, సంక్రాంతికి ఎక్కడ షాపింగ్ చేయాలనుకుంటున్నారు? కిడ్స్ వేర్ కోసం బెస్ట్ బడ్జెట్ లో మీ ఇంట్లో మీ పిల్లలు ఇద్దరున్నా ముగ్గురున్నా కూడా మీ పిల్లలకి షాపింగ్ విత్ ఇన్ 2000 3000 రూపీస్ లోపే అయిపోవాలనుకుంటే మాత్రం ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే నేను అన్ని కూడా హోల్సేల్ లోనే బడ్జెట్ లో ప్రీమియం క్వాలిటీలో ఉన్న డ్రెస్సెస్ చూపించబోతున్నాను. సో ఆడపిల్లలకి మగ పిల్లలకి ఇద్దరికి కూడా స్కిప్ చేయొద్దు, ఎందుకంటే గర్ల్స్ కలెక్షన్ లాస్ట్ లో పెట్టుకున్నా మరి మీరు మళ్ళీ స్కిప్ చేస్తారని. సో ఫస్ట్ అయితే ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం, జీరో సైజ్ నుంచి స్టార్ట్ చేస్తున్నాను చూడండి. అయితే అండ్ ఈ కలెక్షన్ అంతా కూడా మీకు ఎస్ఎస్ హోల్సేల్ ఫ్యాషన్ నుంచి చూపించబోతున్నాను. వీళ్ళు సోమనాథ్ నగర్ లో లొకేట్ అయి ఉన్నారనమాట. తపోవనం సర్కిల్ నుంచి మీకు ముందుకు వెళ్ళంగానే ఫస్ట్ చౌరస్తా దగ్గర నుంచి వచ్చే లెఫ్ట్ లోనే మీకు షాప్ ఉంటుందండి. స్క్రీన్ పైన నెంబర్ ఉంది, ఆన్లైన్ కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. ఆ నెంబర్కి మెసేజ్ చేస్తే మీ స్క్రీన్ షాట్ తీసి ఆన్లైన్ లో కూడా పంపిస్తారు. చాలా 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 బడ్జెట్ డ్రెస్సెస్ మిస్ అవ్వద్దు, అస్సలు మిస్ అవ్వద్దు. అండ్ మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి.
అడ్రస్ చూద్దాం రండి. ఇదంతా కూడా మనకు అనంతపురం తపోవనం సర్కిల్ అండి. తపోవనం సర్కిల్ నుంచి బస్ స్టాండ్కి వెళ్ళే దారిలో కొంచెం ముందుకు వెళ్దాం రండి. ఇక్కడైతే చూస్తున్నారు కదా, మీకు లెఫ్ట్ లో చౌరస్తా అయితే వస్తది. ఇక్కడ చూడండి, చౌరస్తా హోటల్ ఉంది కదా. యాక్చువల్లీ చెప్పాలంటే తపోవనం నుంచి మనకు వాకబుల్ డిస్టెన్స్ లోని షాప్ అయితే వస్తది. చౌరస్తా నుంచి కొంచెం ఫస్ట్ లెఫ్ట్లో అనమాట. ఇక్కడ పోల్ కూడా మనకు ssfashionwholesalehouse అని చెప్పి ఇక్కడ బోర్డు కూడా ఉంటుంది. ఇక్కడ నుంచి లెఫ్ట్ తిరుగుదామండి. సో వాకబుల్ డిస్టెన్స్ అండి జస్ట్ ఇక్కడ నుంచి అయితే. సో ఇక్కడ నుంచి నెక్స్ట్ వచ్చే రైట్లోనే షాప్ ఉంటుందన్నమాట, చూపిస్తాను. అండ్ ఈజీగా రావచ్చు అండి, ఎందుకంటే ప్రతి చోట మీకు ఇట్లా బోర్డింగ్స్ అయితే ఉంటాయి. సో మనం చూసుకుంటూ వచ్చేయచ్చు అనమాట. ఇలా చూడండి, ఇక్కడ బోర్డు కూడా పెట్టారు కదా, ఇక్కడే అనమాట హౌస్ వచ్చేసి ssfashionwholesalehouse అండి. ఇది ఈ షాప్ వచ్చేసి ఇదంతా కూడా కంప్లీట్గా హోల్సేల్ ఫ్యాక్టరీ అనమాట ఇదంతా కూడా.
ఫస్ట్ అయితే జీరో సైజ్ నుంచి స్టార్ట్ చేద్దామండి. So branded item smooth cloth పైన జీరో సైజ్ చూడొచ్చు అనమాట. ఇది వచ్చేసి 4 పీసెస్ వస్తాయండి ఇలాగా. సో ఇలా ఒకటి లోపల ఉంటుంది, దీనిపైన కోట్ ఈ విధంగా వస్తుందండి విత్ స్లీవ్తో. అలాగే దీనికి ఈ విధంగా మనకు ఒక 2 ఇలా చూడండి ప్యాంటీస్ ఇలాగా నిక్కర్లు అనమాట, ఇలా వస్తాయి. 2 వస్తాయి, 2 మ్యాచింగ్తో ఇలా వస్తాయండి. 4 పీసెస్, ఇదంతా కూడా 4 పీసెస్ సెట్ అనమాట. ఇదంతా కూడా మనకి రెండంతా కలిపి 250 రూపీస్ మాత్రమేనండి. సో ఈ విధంగా మీకు కలర్స్ ఉన్నాయి ఇందులో కూడా. ఇలా చూడండి, ఇది చూడండి, ఇలా అయినా వేసుకోవచ్చు, విత్ షర్ట్తో కూడా వేసుకోవచ్చు. అండ్ మీకు నిక్కర్స్ కూడా 2 వస్తాయి అనమాట, 2 మ్యాచింగ్తో వస్తుంది. 250 రూపీస్ మాత్రమేనండి. చాలా చాలా బడ్జెట్లో అయితే ఇస్తున్నారు అనమాట వీళ్ళైతే. సో జీరో సైజులో చూపించారు. నెక్స్ట్ అన్ని సైజెస్ వైజ్ మీకు వచ్చిన కొత్త స్టాక్ అంతా కూడా నేను చూపించబోతున్నానండి ఇప్పుడు. నెక్స్ట్ మోడల్ అండి. So full pant with cap model వస్తుంది అనమాట. సో ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ అండి. సో ఇవన్నీ కూడా మనకి ఏంటంటే చైనీస్ స్టైల్ రిప్లికాస్ అని చెప్పొచ్చు అనమాట. సో ఆ టైప్ ఆఫ్ మ్యానుఫ్యాక్చరింగ్ తీసుకొచ్చేసారు. ఇలా చూడండి, చాలా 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 ఇంత బుల్లి షర్ట్స్ అన్ని కూడా చాలా ప్యాషనేట్ గా వీళ్ళు తీసుకోవడం జరిగింది. సో ఇవన్నీ 350 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతూ 500 550 వరకు అయితే ఉంటాయి. ఇప్పుడు నేను చూపించేవి ఇవన్నీ కూడా 500 రూపీస్ అండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ ఐటమ్ అంతా 500 ఎక్సెప్ట్ సిసింద్రి అండి. సిసింద్రి మోడల్ వచ్చేసి మనకు 650 రూపీస్ వస్తుంది ఈ ఐటమ్ వచ్చేటప్పటికి.
350 రూపీస్ నుంచి ఇలాంటి లైక్ ఫుల్ షర్ట్ ప్యాంట్ model కావాలంటే స్టార్ట్ అవుతాయి వీళ్ళ దగ్గర. దీనికి సంబంధించిన కలర్స్ అన్ని చూడొచ్చు మీరు. అన్ని కూడా ప్రింట్స్ కూడా చాలా బాగున్నాయి. క్వాలిటీ కూడా ప్రీమియం క్వాలిటీ ఉంటుందండి. నేను చెప్పడం కాదు, జస్ట్ ఒక్కసారి మీరు లుక్ ఒక్కసారి విజిట్ చేస్తే ఈ ఫ్యాబ్రిక్ అనేది మీరు ఫీల్ అయితే ఖచ్చితంగా మీరు కూడా అదే అంటారు. నెక్స్ట్ పోతే పార్టీ వేర్కి వచ్చేద్దామండి. ఈ న్యూ ఇయర్ కి ఖచ్చితంగా పిల్లలకి మంచి మంచి డ్రెస్సెస్ వెతుకుతుంటాం బడ్జెట్ లో. పెరిగే పిల్లలకి ఏంటంటే ఒక 4000 5000 పెట్టాలంటే కూడా అమ్మ బాబు ఇంత పెట్టాలా, వన్ ఇయర్ కి మళ్ళీ టైట్ అయిపోతుంది ఇంత ఎందుకు అనుకుంటుంటాం. అయితే మనకి ఈ బడ్జెట్ లో డ్రెస్సెస్ తీసుకుంటే రిచ్ గాను ఉంటాయి, గ్రాండ్ గాను ఉంటాయి, మన బడ్జెట్ లో వస్తున్నాయి. ఇలా చూడండి, లైక్ మోదీ ప్యాటర్న్ స్టైల్ అనమాట. ఇవన్నీ కూడా ఓన్లీ 600 రూపీస్ అండి. రా ఫ్యాబ్రిక్ లో అయితే వస్తుంది. అలాగే మీకు ఇట్లా చూడండి, క్లాత్ అనేది కూడా కుచ్చడం లేదండి. సో బటన్స్ కూడా ఎంత రిచ్గా ఇచ్చారో మీరు చూడొచ్చు. ఓన్లీ 600 రూపాయలు మాత్రమే. సో ఇవి మనకు సో 1 ఇయర్ 2 ఇయర్స్ పిల్లల దగ్గర నుంచి అప్ టు 14 ఇయర్స్ పిల్లల వరకు ఇట్లా సైజెస్ దొరుకుతాయి. కలర్ చార్ట్ కూడా అవైలబిలిటీలో ఉంది. షాప్కి వచ్చినప్పుడు మీరు చూడొచ్చు. ఒక మంచి క్రీమ్ కలర్ డ్రెస్ అండి. ధోతి, ఇది మోదీ మోడల్ అనమాట. ఇది కూడా చాలా బాగుంది డిజైన్ వచ్చేటప్పటికి. ఇందులో మనకు ధోతి ప్యాంట్ కూడా వస్తుంది ఇలాగా, లేకపోతే ఇలా నార్మల్ ప్యాంట్ కూడా ఉంటుంది. ఓన్లీ 750 రూపాయలు మాత్రమేనండి. ఇది సైజెస్ అవైలబిలిటీలో ఉన్నాయి అప్ టు 14 ఇయర్స్ వరకు. నెక్స్ట్ చూడండి, ఇది గిఫ్ట్ బాక్స్ టైప్ అనమాట. సో ఎవరికైనా gift, new born babies gift ఇవ్వాలనుకున్నా కూడా మనం ఇలా ప్లాన్ చేసుకోవచ్చు. ఓన్లీ 600 రూపీస్ లో వస్తుంది సెట్ వచ్చేటప్పటికి. ఇలా థ్రెడ్ వర్క్ తో మనకు డిజర్ట్ ఇల్లు మోడల్ వస్తుంది కదా, ఆ ప్యాటర్న్ లో వచ్చేసింది అంతా థ్రెడ్ వర్క్ అనేది. సో బాటమ్ వచ్చేటప్పటికి మనకు వైట్ తో ఇలా ప్యాంట్ ఇచ్చాడు, స్ట్రైట్ కట్ ప్యాంట్ లాగా ఇచ్చాడు అనమాట. ఓన్లీ 600 రూపాయలు మాత్రమే సెట్. గిఫ్టింగ్ పర్పస్ కి చాలా బాగుంటాయి. అలాగే ఇవి చూడండి ఒక్కసారి ఎంత బుజ్జి బుజ్జిగా ఉన్నాయి, సూపర్ ఉన్నాయండి అసలు. నెక్స్ట్ చూడండి, పర్ఫెక్ట్ ఫర్ 31st night పార్టీకి చాలా బాగుంటుంది అండి ఈ సూట్ వచ్చేటప్పటికి. సో లోపల టీ షర్ట్ పైన అట్లా వెల్వెట్ క్లాత్ తో వర్క్ తో డిజైనర్ వస్తుంది అనమాట. సో బాటమ్ వచ్చేటప్పటికి ఇలా ఉంటది. సో వీటిలో కూడా సైజెస్ అవైలబిలిటీలో ఉన్నాయి. అప్రాక్సిమేట్ మనకు 650 to 750 rupees అయితే పడుతుంది, డిపెండింగ్ ఆన్ సైజు కాస్ట్ ఉంటుందండి. సో గైస్ చూడండి, ఫస్ట్ కలెక్షన్ ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాము. So T shirt with short model అనమాట. మనకు 3/4 షార్ట్ అయితే వస్తుంది. ఓన్లీ 400 రూపీస్ లో అయితే వస్తుంది. వీటిలో మీకు సైజెస్ అవైలబిలిటీలో ఉన్నాయి, ఇంకా డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇది ఫ్రంట్ అండ్ బ్యాక్ ఈ విధంగా ప్రింటెడ్ తో వస్తుంది అనమాట. టీ షర్ట్ క్లాత్ కూడా సూపర్ ఫైన్ క్వాలిటీ ఉంది. సో నెక్స్ట్ ఇదే మోడల్ అనమాట. సైడ్ పాకెట్ ఇచ్చేసి ఇలా చూడండి డిఫరెంట్ గా ఇచ్చారు. ఇది కూడా మనకు 400 రూపీస్ రేంజ్ లోనే వస్తుందండి. ఇంతే కాకుండా ఇట్లా కొంచెం స్వెట్ వేర్ టైప్ లో మనకు హుడీస్ టైప్ లో ఇలా వచ్చేస్తుంది అనమాట. అండ్ ఇది కూడా మనకు 500 రూపీస్ లో వస్తుంది ప్యాంట్ మోడల్. ప్యాంట్ మోడల్ వచ్చేటప్పటికి మనకు 500 రూపీస్ పైన స్టార్ట్ అవుతూ అప్ టు 750 వరకు అయితే ఉన్నాయండి. సో ఇంక షార్ట్ మోడల్స్ అయితే 350 నుంచి స్టార్ట్ అవుతూ 650 వరకు అయితే ఉన్నాయి. అండ్ ఇది చూస్తే ప్రీమియం క్వాలిటీ అండి, చాలా చాలా ఫైన్ క్వాలిటీ, డిఫరెంట్ గా ఉంది. ఇదైతే 750 రూపీస్ లో వస్తుందండి. ఇదైతే మొత్తం ప్యాంటు టీ షర్ట్. అండ్ ఎక్కడ చూసినా బాగా ట్రెండ్ అవుతున్నాయండి పుష్ప 2 మోడల్స్ అనమాట. ఇవన్నీ కూడా సేమ్ పీసెస్ అండి. 1200 రూపీస్ లో రిచ్ పార్టీ వేర్ డ్రెస్ మీరు చూడొచ్చు. ఇలా T shirt with coat model అయితే వస్తుంది. అండ్ పైన ఫ్యాబ్రిక్ కూడా ఎంత సాఫ్ట్ గా ఉంది. అండ్ బటన్స్ కూడా ఎంత రిచ్ గా వచ్చారో మీరు చూడండి ఒకసారి అయితే. And at the same time pant కూడా మనకి మంచి క్వాలిటీ తెస్తున్నారండి. సైడ్ ఇట్లా పాకెట్స్ టైప్ లో ఓన్లీ 1200 రూపీస్ అని సైజ్ అవైలబిలిటీలో ఉన్నాయి. అప్ టు 12-13 ఇయర్స్ పిల్లల వరకు సైజెస్ దొరుకుతాయి వీటిల్లో. అండ్ ఇంతే కాకుండా మనకు ఈ ప్యాటర్న్స్ చూడండి ఒకసారి. ఇలా కోట్ మోడల్ అనమాట ఇదంతా కూడా. సో ఇట్లా టీ షర్ట్ కావాలంటే టీ షర్ట్, కోట్ కావాలంటే కోట్ ఇట్లా వేసుకోవచ్చు. సో ఓన్లీ 1400 రూపీస్లో ఫ్యాబ్రిక్ అయితే సూపర్ ఫైన్ ఉంటుంది. అట్ the same ఇక్కడ లైక్ ఈ ప్రైజెస్ మనకు 14 దొరుకుతున్నాయంటే హోల్సేల్లో రిటైల్ కొట్టేటప్పటికి ఆల్మోస్ట్ ఇది డబుల్ అయిపోతాయి అనమాట ఇవన్నీ కూడా. అదొకటి అబ్జర్వ్ చేయండి. సో ప్యాంట్ వచ్చేటప్పటికి ఇలా ఉంటుంది, బ్లాక్లో ఇచ్చారు. So at the same time మనకి ఇంకో కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉంది. That T shirt model కూడా చేంజ్ అవుతుంది. 1350 రూపీస్తో అయితే వస్తుంది. సో 31st నైట్కి పర్ఫెక్ట్గా కావాలి అంటే మాత్రం ఇలాంటి డ్రెస్సెస్ మనం చూడొచ్చు అనమాట. చాలా కంఫర్ట్గా ఉంటాయి, ఎంతసేపు అయినా పిల్లలు వేసుకుంటారు అండ్ మన బడ్జెట్లో దొరుకుతాయి ఇవి. నెక్స్ట్ వెరైటీ అండి, ఇట్లా జుబ్బా మోడల్స్ కావాలన్నా పిల్లలకి హల్దీ ఫంక్షన్స్కి, ట్రెడిషనల్ వే టెంపుల్కి వెళ్ళినప్పుడు మనం సింపుల్గా ఇలాంటివి వేయాలని ఇష్టపడుతుంటాము. సో బేసిక్గా పిల్లలకి ఇలాంటివి వేస్తే నిజంగానే ఫస్ట్ అమ్మ మొహంలో బాగా ఆనందం కనిపిస్తుంటుంది. సో చాలా బాగున్నాయి ఇవన్నీ కూడా, మొత్తం థ్రెడ్ వర్క్తో ఓన్లీ 650 రూపాయలు సెట్ అనమాట. జుబ్బా ఇలా వస్తుంది అండ్ ప్యాంట్ వచ్చేటప్పటికి వైట్ కాంబినేషన్. దీంట్లో సో మెనీ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి. 650 రూపాయలు మాత్రమే. సో ఇందులో మన దగ్గర వైట్ కూడా ఉంది. అండ్ కలర్స్ చూడండి ఒకసారి అయితే, ఇవన్నీ కూడా 650 రూపాయలు మాత్రమేనండి. సో మనకు ఏ సైజ్ తీసుకున్న ఒకే కాస్ట్ అయితే ఇవ్వడం జరుగుతుంది ఇక్కడ. సో బేసిక్ 1, 2, 3 ఇయర్స్ పిల్లల దగ్గర నుంచి అప్ టు 14 ఇయర్స్ పిల్లల వరకు కూడా ఈ విధంగా సైజ్ దొరుకుతాయి. అన్ని కలర్స్ ఉన్నాయండి. జస్ట్ మీరు షాప్ కోసం చూడొచ్చు. ఇంకా కూడా ఇంకా అన్ని ఇలా ఒకటొకటి కవర్ చేస్తున్నాను అంతే ఇక్కడ. సో గైస్, నెక్స్ట్ వెరైటీస్ చూస్తున్నట్లయితే మనకు సింగిల్గా మనకు టీ షర్ట్స్ కావాలన్నా రెగ్యులర్ వేర్కి, అలాగే షర్ట్స్ కావాలన్నా ప్యాంట్స్ సపరేట్ సపరేట్గా తీసుకోవచ్చు. సెట్సే కాకుండా సపరేట్ సపరేట్ వరకు చూస్తే మీకు టీ షర్ట్ వచ్చే పిల్లలకి మీకు 150, 100 రూపాయల నుంచి కూడా దొరుకుతున్నాయండి. కొంచెం మనకు ప్రీమియం కావాలంటే 200, 250 నుంచి స్టార్ట్ చేయాల్సి వస్తుంది. ఇవన్నీ కూడా మనకు 0 సైజ్ నుంచి 14 ఇయర్స్, 16 ఇయర్స్ పిల్లల వరకు అండి. 16 ఇయర్స్ పిల్లల వరకు టీ షర్ట్స్ దొరుకుతున్నాయి. ఇందులో కొత్తగా వచ్చే టీ షర్ట్లో కొన్ని మోడల్స్ అయితే చూపిస్తున్నాను చూడండి ఒకసారి. ఇలా చూడండి, లోపల వచ్చే టీ షర్ట్ మోడల్ పైన ఇలా కోట్ లాగా వస్తుంది, చాలా బాగుంది. ఫ్లోర్తో చాలా ట్రెండింగ్ ఉంది. అలాగే నెక్ కలర్ కూడా చూడండి ఎంత డిఫరెంట్గా వచ్చేస్తుందో. అండ్ ఇది లైక్ ఈ షర్ట్ కాస్ట్ వచ్చేటప్పటికి 750 రూపీస్ వస్తుందండి. అండ్ ఇది కూడా అండి చాలా మంచి ఫ్యాబ్రిక్, ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్, స్మూత్గా ఉంది, డిఫరెంట్గా ఉంది, పిట్ట పాష్గా కూడా ఉంది. ఓన్లీ 500 రూపీస్ మాత్రమే. ఇలా ఓన్లీ టీ షర్ట్ అండి, ఇది క్యాప్తో వస్తుంది, టీ షర్ట్ మాత్రమే, ఓన్లీ 500 రూపీస్ మాత్రమేనండి. ఇందులోనే ప్లెయిన్ రెగ్యులర్ యూజ్ కావాల్సిన టీ షర్ట్స్ కూడా ఉంటాయి ప్రింటెడ్ అయితే. అండ్ ఇవి వచ్చేటప్పటికి మనకు అప్రాక్సిమేట్గా 300, 350 రూపీస్తో వస్తాయండి. అండ్ నెక్స్ట్ అందులోని డిఫరెంట్ డిజైన్స్ ఒకసారి చూడొచ్చు. అప్రాక్సిమేట్లీ 300, 350 నుంచి మొదలవుతాయండి. 460, 470, 485, 500 వరకు వస్తాయి ఇలా అనమాట. ఇది కూడా ఎంత డిఫరెంట్గా ఉంది, 470 రూపీస్ అండి ఇది. అండ్ నెక్స్ట్ చూడండి ఒకసారి అయితే ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ పైన ఇట్లా full sleeve with round neck అయితే వచ్చేసింది. అండ్ ఇది కూడా మనకు ప్రైస్ వచ్చేటప్పటికి 500 రూపీస్ వస్తుందండి. నెక్స్ట్ షర్ట్స్, జీన్స్ ప్యాంట్ చూద్దామండి. షర్ట్స్లో కూడా మీకు అప్రాక్సిమేట్ 300 రూపీస్ నుంచి మొదలవుతూ అప్ టు 550 వరకు మీకు ప్రైస్ అనేది దొరుకుతుంది. అండ్ మీరు చూస్తున్న ఈ క్వాలిటీ వచ్చేటప్పటికి మనకు 500 రూపీస్ అండి. సో చూస్తే మీకు క్వాలిటీ అనేది కాటన్ ప్రీమియం వస్తుంది అనమాట. ఇంకా మీరు 350, 300 రూపీస్లో కావాలన్నా మీకు దొరుకుతాయండి. సో నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇలా చూడండి, సో వీటిలో డిజైన్స్, ప్రింట్స్ ఒకసారి చూడొచ్చు అనమాట. ప్రీమియం క్వాలిటీతో వస్తాయండి. సో మీకు లెనిన్ కావాలన్నా, కాటన్లో కావాలన్నా కూడా బెస్ట్ బడ్జెట్లో ఇవ్వడం జరుగుతుంది. ఇది చూడండి ఒకసారి, 500 రూపీస్లో వస్తుంది. ఇలాగా 16 ఇయర్స్ పిల్లల వరకు మీకు దొరుకుతాయండి. చిన్న చిన్న బుజ్జి బుజ్జి బాబులు కూడా షర్ట్స్ దొరుకుతాయి. అండ్ ఇది వచ్చేటప్పటికి మనకు 450 రూపీస్ వస్తుందండి. సైజుని బట్టి 50 రూపీస్ అటు ఇటు ఉంటుంది. అండ్ ఇలా పాప్కార్న్ స్టైల్లో కూడా షర్ట్స్ దొరుకుతాయి. ఓన్లీ 590 రూపీస్తో వస్తుందండి. సో అప్ టు 16 ఇయర్ వరకు దొరుకుతుంది అనమాట మనకు జీరో సైజ్ నుంచి కూడా. వీటిల్లో కూడా జీన్స్ ప్యాంట్స్ అండి, 350 నుంచి మొదలవుతూ 600, 650కి మంచి బ్రాండెడ్ జీన్స్ వస్తాయండి. అండ్ లోపల మనకి ఈ విధంగా అడ్జస్ట్మెంట్స్ కూడా ఉంటాయి అనమాట. ఇలా చూడండి, అడ్జస్ట్మెంట్స్ కూడా పిల్లలకి, ఎందుకంటే బేసిక్గా షర్ట్ సరిపోతుంది కొంతమందికి, ప్యాంట్ సరిపోతుంది, ప్యాంట్ లూజ్గా ఉంటుంది అనమాట. సో అలా కాకుండా వీటిలో బ్రాండెడ్ ఐటమ్ పైన మీకు అడ్జస్టబుల్ జీన్స్ ఇస్తున్నారు. 300 రూపీస్ నుంచి మొదలవుతూ 600 రూపీస్ వరకు వస్తుందండి. అండ్ ఈ కార్గో జీన్స్ స్టైల్ వచ్చే ఈ జీన్స్ వచ్చి 600 రూపీస్ వస్తుంది. నేను బేసిక్ స్టార్టింగ్ రేంజ్ చెప్తున్నానండి. మీకు ఏ రేంజ్లో కావాలంటే ఆ రేంజ్లో మీరు అడిగి తీసుకోవచ్చు. అండ్ ఇది ఓన్లీ 400 రూపీస్లో వస్తుంది అనమాట. కాటన్ జీన్స్ ఇది ఓన్లీ 400 రూపీస్. అండ్ ఈ జీన్స్ చూసుకుంటే ప్రైస్ చెప్తాను నేను, ఓన్లీ 380 రూపీస్ వస్తుంది ఇది. ఇలా చూడండి, అన్నీ చూపిస్తున్నాను, శాంపుల్కి ఒక్కొక్కటి చూపిస్తున్నాను. షాప్కి వచ్చినప్పుడు మీరు క్లారిటీగా చూడొచ్చు అనమాట. సో అన్ని కలెక్షన్ చూపించాలి కదా నేను. ఇది 400 రూపీస్ వస్తుంది బ్లాక్ జీన్స్లో. సో అప్ టు పెద్ద పిల్లలకి అంటే 16 ఇయర్స్ పిల్లల వరకు ఉంది. 16 ఇయర్స్ పిల్లలకి వచ్చేటప్పటికి 600 రూపీస్లో వస్తుందండి. ఇలాగా జీన్సెస్ అన్ని ఇలా చూడండి, క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది. మీరు ఎక్స్పీరియన్స్ చేయాలి అంతేనండి. క్వాలిటీ అనేది నేను చెప్పడం కాదు, కానీ మంచి క్వాలిటీ ఇస్తున్నారు. 600 రూపీస్లో కాటన్ జీన్స్ అండి. నెక్స్ట్ ఇలాగా ఈ జీన్స్లో కూడా మనకు ఇది కూడా మనకు 580 రూపీస్తోనే వస్తుంది. బ్యాక్ పాకెట్స్ ఇలా ఉంటుంది, 580 మాత్రమే. సో బేబీ బాయ్స్ చూపించేస్తాను కదా నేను, అప్ టు 16 ఇయర్స్ వరకు పిల్లల వరకు కూడా. నేను ముందే చెప్పానండి. సో ఒక 1500, 2000 రూపీస్ తీసుకున్నా కూడా మీరు ఇద్దరు పిల్లలకి షాపింగ్ చేసేంత కలెక్షన్ వీళ్ళ దగ్గర ఉంటుంది. ఎందుకంటే ప్రతిదీ హోల్సేల్ అని చెప్పి. ఇప్పుడు బేబీ గర్ల్స్ చూపిస్తానండి, అవి కూడా చూడండి. సో బేబీ గర్ల్స్ వరకు మీరు చూసారంటే మాత్రం స్కిప్ చేయకుండా మంచి కలెక్షన్ మీరు మిస్ అవ్వకుండా చూస్తున్నారని అర్థం అండి. సో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి, ఎందుకంటే బడ్జెట్లో చూపించబోతున్నాను. సో న్యూ బోర్న్ బేబీస్ దగ్గర నుంచి బ్రాండెడ్ ఐటమ్ వీళ్ళ దగ్గర దొరుకుతుందండి. ఒకసారి క్లాత్ కానీ ఇక్కడ మీకు డ్రెస్ అపియరెన్స్ చూడగానే అర్థమైపోతుంది మంచి క్వాలిటీలో ఇస్తున్నారు అనేది. చూడండి, ఇలా వెరైటీస్ దొరుకుతాయి. New born baby 6 months babies దగ్గర నుంచి మనకు 1 ఇయర్ వరకు వాడుకోవచ్చు. ఇవి ఓన్లీ 600 రూపీస్, 400, 450 అలా స్టార్ట్ అవుతూ నేను చూపించే ఈ డ్రెస్లు మాత్రం 600 రూపీస్లో వస్తున్నాయండి. నెక్స్ట్ పార్టీ వేర్ కావాలంటే స్మూత్ లెనిన్ పైన ఈ విధంగా మనకు చూడండి, ఇలా ఫస్ట్ సాటిన్ లైనింగ్, తర్వాత మనకు ఫ్రిల్లో, లాస్ట్ మనకు కాటన్ లైనింగ్తో వస్తుంది. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ దొరుకుతున్నాయి. ఓన్లీ 400 రూపీస్ అండి. సో ఇవి వచ్చేసి మనకు 16 నెంబర్ దగ్గర నుంచి 28 నెంబర్ వరకు దొరుకుతాయండి. నెంబర్ వైజ్ చెప్తున్నాను. 16 నెంబర్ నుంచి 28 నెంబర్ వరకు ఉన్నాయి. ఓన్లీ 400 రూపీస్ ఈ ఫ్రాక్ వచ్చేసి. నెక్స్ట్ పార్టీ వేర్ ఫ్రాక్స్లోని ఓన్లీ 600 రూపీస్లో అండి. సో మంచి ఒక పేస్టల్ లైక్ బాటిల్ గ్రీన్ కాంబినేషన్లో, సో పైన డిజైనర్ వేరే ఇలా వచ్చేసి 600 రూపీస్లో ఈ ఫ్రాక్ అండి. దీంట్లో కూడా మీకు 28 నెంబర్ వరకు సైజెస్ దొరుకుతాయి. నెక్స్ట్ ఫ్రాక్ అండి, ఇది 16 నెంబర్ నుంచి 20 నెంబర్ వరకు అయితే ఉంది అన్నమాట మన దగ్గర. సైజ్ వచ్చేటప్పటికి 530 రూపీస్ రేంజ్ లో ఫ్రాక్ అన్నమాట. నెక్స్ట్ ఫ్రాక్ ఓన్లీ 350 రూపీస్ అండి. సాఫ్ట్ నెట్ పైన ఈ విధంగా మీకు డిజైనర్ స్టైల్ వస్తుంది. ఒక పార్ట్ అంతా కూడా ఇందులో కలర్స్ ఉన్నాయి, ఇలా వస్తుంది. సైజెస్ వచ్చేటప్పటికి 16 నెంబర్ నుంచి 22 నెంబర్ వరకు ఉన్నాయండి. ఇవి ఒక డిజైనర్ ఫ్రాక్ అండి. సో మనకి ఒక పార్ట్ అంతా కూడా ఈ విధంగా మనకు ఫ్రిల్స్ టైప్ లో వస్తుంది అనమాట. ప్రజెంట్ ఇప్పుడు డ్రెస్సెస్ కి ఎక్కువ బొటిక్ స్టైల్ చేయించుకుంటున్నారు కదా, అలా కావాలనుకుంటే అలాగే మనకి ఇక్కడ చూడండి మొత్తం డిజైనర్ వేర్ వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా స్మూత్ ఫ్యాబ్రిక్, అలా కొంచెం పాప్కార్న్ స్టైల్లో కనిపిస్తుంది. క్రష్ మోడల్ 650 రూపీస్ అండి. 28 నెంబర్ వరకు అయితే ఉన్నాయి. 650 రూపాయలు అనమాట ఫ్రాక్ ఇది. ఇక్కడ చూడండి ఒకసారి. సో క్రాప్ టాప్ మోడల్స్ అండి. బ్లాక్ లో మనకు ఈ విధంగా హెవీ వర్క్ అయితే వస్తుంది 1300 రూపీస్ లో. సో కోట్ ఇలా వస్తుందండి. కోట్ పైన అంతా కూడా మనకు థ్రెడ్ తో ఇట్లా వర్క్ ఇచ్చేసాడు జార్జెట్ ఫ్యాబ్రిక్ పైన. సో బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా ఉంటది అనమాట. ఇలాగా దీనిపైన మనకు ఇలా కోట్ వస్తుంది. ఇలాగా ఓన్లీ 1300 రూపీస్ మాత్రమే వస్తుందండి. స్లీవ్స్ కూడా ఈవెన్ దో స్లీవ్స్ కూడా కంప్లీట్ గా హెవీ వర్క్ వచ్చింది చూడొచ్చు. 13 మాత్రం బ్లాక్ కలర్ ఒక్కటే మన దగ్గర ఉందండి. సైజ్ వచ్చేటప్పటికి అప్ టు 40 సైజ్ వరకు దొరుకుతాయండి. సో బాటమ్ వచ్చేటప్పటికి ఇలా లైట్ క్రష్ వచ్చేసి మనకి ఇట్లా వర్క్ వచ్చి ఉంటుంది. 1300 40 సైజ్ వరకు అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ అండి, ఇది కంప్లీట్ గా మనకు పార్టీ వేర్ అయితే వస్తుంది. సో బడ్జెట్ లో ఉండి, సో ఒకసారి కాస్ట్ అయితే చెప్తాను చూడండి. సో చాలా చాలా తక్కువ బడ్జెట్ అండి, ఓన్లీ 800 రూపీస్ లో అండి. సో మనకి ఈ విధంగా టాప్ వచ్చేటప్పటికి ఇలా వస్తుంది అనమాట మొత్తం అంతా కూడా. సో జార్జెట్ ఫ్యాబ్రిక్ పైన ఈ విధంగా సీక్వెన్సీ వర్క్, అలాగే మనకి ఇక్కడ ఎక్స్ట్రా ఒక ఫ్రిల్ అయితే యాడ్ చేశారండి. ఇలా వస్తుంది టాప్ ఇలాగా. సో ఈ టాప్ కి మనకి ఏంటంటే బాటమ్ వచ్చేసి ఇలా ప్లాజోస్ అండి. ప్లాజోస్ లో కూడా మనకి ఈ విధంగా హాఫ్ వచ్చేసి క్రష్ లైక్ క్రష్ మోడల్ వచ్చింది. రిమైనింగ్ అంతా జార్జెట్ ప్లేన్ వచ్చేసింది. ఇట్లా వచ్చేసింది అనమాట. కొంచెం ఎలిఫెంట్ స్టైల్ ప్లాజో అంటాం కదా అలాగా. సో దీనికి ఏంటంటే దీనికి ఇలాగా స్లీవ్స్ వచ్చేసి ఇలా మామూలుగా ఇలా వేసుకుంటాం కదండి, స్లీవ్స్ ఇలా వస్తుంది అనమాట. అలా వచ్చేస్తుందండి. సో ఇది క్యాటలాగ్ ఇక్కడ మిస్ అయింది, లేకపోతే క్లారిటీగా అర్థమైంది, కానీ చాలా ట్రెండింగ్ ఉంది. ఓన్లీ 800 రూపీస్ మాత్రమేనండి. నెక్స్ట్ ఫ్రాక్ మనకు డిజైనర్ ఫ్రాక్ అండి. ఆర్గంజా ఫ్యాబ్రిక్ పైన సో కంప్లీట్ గా అంబ్రెల్లా కట్ స్టైల్లో వస్తుంది. ఈ ఒక్కటి అంతా కూడా ఇట్లా థ్రెడ్ అట్లా ఇచ్చాడు. అలాగే ఇక్కడ బఫ్ ఇచ్చాడు అనమాట ఇక్కడ హిప్ దగ్గర. సో మొత్తం ఆర్గంజా ఫ్యాబ్రిక్ విత్ లేయర్స్ తో లైనింగ్ ఉంటుంది. ఒకసారి అవుట్ఫిట్ అనేది ఎలా ఉంటుందని చూపిస్తున్నాను చూడండి. 1050 రూపీస్ లో వస్తుంది మనకు. 40 సైజ్ వరకు లాస్ట్ అనమాట. స్టార్టింగ్ సైజ్ ఎంత వస్తుంది ఇందులో? 30 to 40 size వరకు అవైలబిలిటీలో ఉన్నాయి ఇందులో కూడా. నెక్స్ట్ ప్యాటర్న్ చూడండి. సో జార్జెట్ పైన కంప్లీట్ గా థ్రెడ్ వర్క్ అండి, మీరు చూడొచ్చు ఒకసారి. సో బడ్జెట్ రేంజ్ అండి, మొదట్లోనే మేము మెన్షన్ చేసాం చాలా బడ్జెట్ రేంజ్ వచ్చేసి ఓన్లీ 790 రూపీస్ లో కోట్ మోడల్ స్టైల్ అనమాట. సో టాప్ వచ్చేటప్పటికి ఇలా వస్తుంది అనమాట. ఈవెన్ దో టాప్ పైన కూడా మనకు ఇక్కడ నెక్ దగ్గర అంతా కూడా మీకు ఇట్లా వర్క్ ఇచ్చాడు. అలాగే డబల్ పాట్ కూడా ఇచ్చేసారు. దీనిపైన హెవీ వర్క్ తో ఉన్న కోట్ అండి. స్లీవ్స్ పైన కూడా విత్ సీక్వెన్సీ విత్ ఫ్రిల్ ఇచ్చాడు అనమాట. సో ప్యాంట్ వచ్చేటప్పటికి ఈ విధంగా మీకు ప్లెయిన్ తో వచ్చేసాడు. ఒకసారి అవుట్పుట్ చూడండి ఎంత చక్కగా వచ్చిందో, సూపర్ గా ఉంది. ఓన్లీ 790 రూపీస్ మాత్రమే. 13 నెంబర్ నుంచి 40 నెంబర్ వరకు సైజెస్ ఉన్నాయండి. రియల్లీ బడ్జెట్ లో అనమాట.
సో ఇంకా నేను ఏం చెప్పాలంటే ముందే చెప్పాను అనమాట, ఎదిగే పిల్లలకి మనం ఎక్కువ వందల వందలు పెట్టుకున్నా కూడా ఏమవుతుంది అంటే అట్ the same ఒక వన్ ఇయర్కి అవి పాడైపోతాయి. అరే ఇంత డబ్బులు వేస్ట్ అయ్యి ఉంచుకోవాలో తెలియదు, ఏం చేయాలో తెలియదు, ఎవరికి ఇవ్వాలంటే గుర్తుకు కొనుక్కున్నాం అనుకుంటుంటాం. అలా టెన్షన్ లేకుండా ఇలాంటి బడ్జెట్లో కొంటే మనకు అమౌంట్ సేవ్ అవుతుంది, మంచి డ్రెస్ మన పిల్లలకి వేసాం ఆనందం మనం మిగులుతుందండి. నెక్స్ట్ ఐటమ్ చూద్దాము. సో గైస్, ఈ డ్రెస్ చూడండి ఒకసారి, ధోతి ప్యాటర్న్ లో వచ్చింది. ఒకసారి అవుట్పుట్ చూసేసుకోనండి ఒకసారి. ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇలా సిల్క్ ఫ్యాబ్రిక్ పైన యోక్ పార్ట్ ఇట్లా రియల్ మిర్రర్ తో డిజైన్ చేశారు, విత్ సీక్వెన్సీ తో వచ్చేసింది. అండ్ అడ్జస్ట్మెంట్స్ కోసం మనకు లూజ్ ఉన్న ఏదన్నా కూడా అడ్జస్ట్మెంట్స్ కి ఇలా నాట్స్ అయితే ఇచ్చేసారండి. బాటమ్ వచ్చేటప్పటికి మనకి ఈ విధంగా, సో చూడండి ఇట్లా ధోతి స్టైల్లో ఉంటది అనమాట. ఇలాగా కంప్లీట్ ధోతి మోడల్ కాదు, ఇలా పుష్ టైప్ లో ఉంటుంది అనమాట. ప్యాంట్ అంతా కూడా ఓన్లీ 880 రూపీస్ మాత్రమే, విత్ లైనింగ్ తో ఉంటది. సైజ్ వచ్చేటప్పటికి 28 నుంచి 34 వరకు అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ అండి, ఒక డిజైనర్ ఫ్రాక్ అనమాట. సో రేయన్ ఫ్యాబ్రిక్ పైన విత్ ఫ్రిల్స్ అయితే ఇచ్చాడు. చాలా బడ్జెట్ అండి ఇది, 750 రూపీస్ మాత్రమే. 30 నెంబర్ చూస్తున్నారు మీరు, 30 సైజ్ నుంచి 40 సైజ్ వరకు అవైలబిలిటీలో ఉన్నాయి. సో కోట్ పైన ఏంటంటే మనకి ఇది యాక్చువల్ అటాచ్ వచ్చింది అనమాట, డిటాచబుల్ కదా, అటాచ్ చేసేసుకుని వచ్చేసింది. అలాగే దీనిపైన సీక్వెన్స్ హైలైట్ చేశారు. కాలర్ నెక్ అనమాట, ఇలా సింపుల్ గా ఇట్లా కాలర్ నెక్ అయితే వచ్చేసింది. 750 రూపీస్ మాత్రమే. పోస్టర్ అయితే చూడండి. సో మీకు అప్ టు 40 సైజ్ వరకు అవైలబిలిటీలో ఉన్నాయండి. 750 మాత్రమే. చాలా చాలా తక్కువ కలెక్షన్ చూపించానండి. సో మీకు చూసుకుంటే టీన్ కలర్ బ్రాండ్ పైన వీళ్ళు ఎప్పటికప్పుడు పిల్లలకి ఇన్నోవేటివ్ థాట్స్ తో మంచి మంచి ఫ్రాక్స్ అనేది స్టిచ్చింగ్ చేసి అమ్ముతున్నారు అనమాట. 400, 450 నుంచి. అండ్ మదర్ అండ్ డాటర్స్ కానీ ఫ్యామిలీ కాంబోస్ కావాలంటే మాత్రం ఖచ్చితంగా మీరు విజిట్ అవ్వాలి ఇక్కడ. సో బట్ ఈ అకేషన్ కి మనకు న్యూ ఇయర్ కానీ సంక్రాంతికి అయితే చాలా యూజ్ అవుతుంది అనమాట. మంచి బడ్జెట్లో మీ పిల్లలకి డ్రెస్సెస్ తీసుకోవచ్చు. సో స్కిప్ చేయకుండా చూసిన వాళ్ళకి అందరికీ కూడా ఒక క్లారిటీ వచ్చి ఉంటుంది, వీళ్ళ దగ్గర ఎంత బడ్జెట్లో దొరుకుతున్నాయి ఏంది అని చెప్పేసి. మీరు షాప్కి వెళ్తే మోర్ ఇంకా ఎక్కువ కలెక్షన్ చూడడానికి పాసిబిలిటీ ఉంటుంది. సో లొకేషన్ కూడా చెప్పాను కదా, సోమనాథ్ నగర్ అండి. తపోవనం నియర్ బై చౌరస్తాకి ఫస్ట్ లెఫ్ట్ లోనే మనకు షాప్ ఉంటుంది. మీకు అడ్రస్ డౌట్ ఉందన్నా కూడా మీరు డిస్క్రిప్షన్ లో గూగుల్ మ్యాప్ లింక్ అనేది నేను ప్రొవైడ్ చేస్తుంటాను. లింక్ క్లిక్ చేసి మీరు వెళ్ళొచ్చు, లేకపోతే స్క్రీన్ పైన కనపడే ఆ నెంబర్కి కాల్ చేసి మీరు అడ్రస్ కనుక్కొని వెళ్ళొచ్చు అనమాట. సో అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. సో బడ్జెట్ డ్రెస్సెస్ కోసం ఇలా మ్యానుఫ్యాక్చర్ దగ్గరలో హోల్సేల్ ప్రైజెస్లో కొనుక్కోవాలన్న వాళ్ళకి అండ్ మీ సైడ్ నుంచి హెల్ప్ చేసినట్లు కూడా ఉంటుంది. అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ ఖచ్చితంగా మన ఛానల్ ద్వారా మీరు చూడాలంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవాలి అబ్బా. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. Bye guys.